హలో ఎవ్రీవన్, నమస్తే. మనం ఏదైనా కోచింగ్ సెంటర్కి వెళ్తే ఇక్కడ చదివితే జాబ్ గ్యారంటీ అని ఎలా నమ్ముతామో, స్పేస్లో ఇస్రో PSLV ఉంటే సక్సెస్ గ్యారంటీ అని ప్రపంచం మొత్తం నమ్ముతుంది. 90% సక్సెస్ రేట్ ఉన్న మన వర్క్ హార్స్ PSLV ఇప్పుడు ఎందుకు కంటిన్యూస్గా ఫెయిల్ అవుతుంది? మొన్నటికి మొన్న తేజస్ ఫెయిల్ అయింది. ఇప్పుడు 2026 స్టార్టింగ్లోనే PSLV C62 machine fail అయింది. అది కూడా కొత్త రాకెట్ కాదు, ఎప్పటి నుంచో మనం వాడుతున్న రెగ్యులర్ రాకెట్ ఫెయిల్ అవ్వడం వెనుక ఏదో పెద్ద మిస్టరీ ఉందా? ఇది టెక్నికల్ ఫెయిల్యూరా లేక దీని వెనుక ఏదైనా కాన్స్పిరసీ ఉందా? గాయ్స్, ఈ మిషన్ ఫెయిల్ అవ్వడం మామూలు విషయం అస్సలు కాదు. ఎందుకంటే ఇందులో అన్వేష అనే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ శాటిలైట్ ఉంది. దీన్ని DRDO స్పెషల్గా డిజైన్ చేసింది. ఇది ఒక స్పై శాటిలైట్ అన్నమాట. దీని కెపాసిటీ ఏంటంటే ఇది శత్రువుల మీద నిఘా పెడుతుంది. దాదాపు 100 రకాల డిఫరెంట్ కలర్స్ని పసిగట్టగలదు. బార్డర్లో ఉగ్రవాదులు దాక్కున్నా, పక్క దేశాలు ఏం చేస్తున్నా దీనికి తెలిసిపోతుంది. ఇంత ముఖ్యమైన శాటిలైట్ ఉన్న రాకెట్ ఫెయిల్ అవ్వడం నార్మల్ థింగా? హోమీ జహంగీర్ బాబా గారి మరణం వెనుక కుట్ర ఉందన్నట్టు ఇప్పుడు ఇస్రో లోపల కూడా గూఢచారులు చొరబడ్డరా? తేజస్ దుబాయ్ ఎయిర్ షోలో ఫెయిల్ అయినప్పుడు పాకిస్తాన్ పండగ చేసుకుంది. ఇప్పుడు మన స్పై శాటిలైట్ పోయింది అనగానే శత్రు దేశాలు ఊపిరి పీల్చుకున్నాయి. అందుకే అనుమానాలు వస్తున్నాయి. సరే, ఇప్పుడు ఎమోషన్ పక్కన పెట్టి టెక్నికల్గా ఏం జరిగిందో చూద్దాం. Jan 12న శ్రీహరికోట నుంచి PSLV C62 పైకి పోయింది. ఇందులో మన అన్వేషతో పాటు ఫ్రాన్స్, నేపాల్, బ్రిటన్కి చెందిన 8 ఫారెన్ శాటిలైట్స్ కూడా ఉన్నాయి. రాకెట్లో 4 స్టేజెస్ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే బండికి 4 గేర్లు ఉన్నట్టు. Solid fuel stage 1 success, liquid fuel stage 2 success. కానీ థర్డ్ స్టేజ్ దగ్గర అసలు సమస్య వచ్చింది. అక్కడ ఇంజన్ ఆన్ అవ్వలేదు, which is called ignition failure. రాకెట్కి కావాల్సిన స్పీడ్, దీంతో గ్రావిటీ దాన్ని కిందకి లాగేసింది. అంతరిక్షంలోకి వెళ్లాల్సిన రాకెట్ తిరిగి భూమి వైపు పడిపోయింది. చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, సార్ PSLV పాత రాకెట్ కదా, ఇంతకుముందు వాడిన ఇంజన్ వాడొచ్చు కదా అని. నో గాయ్స్, రాకెట్ అనేది యూజ్ అండ్ త్రో లాంటిది. ఒక్కసారి వాడితే అది గాలిలో కాలిపోతుంది లేదా సముద్రంలో పడిపోతుంది. ప్రతిసారి కొత్తగా 200 నుండి 300 కోట్లు ఖర్చు పెట్టి తయారు చేయాలి. ఇక్కడే అసలు ప్రశ్న వస్తుంది, తయారీలో క్వాలిటీ లోపముందా, మెటీరియల్లో కల్తీ జరిగిందా, లేక ఎవరైనా కావాలని ఇంజన్ నాజిల్లో లోపం సృష్టించిందా? దీనివల్ల మన ఇండియా పరువు పోయింది. మన NSIL, which is known as New Space India Limited, బిజినెస్ దెబ్బతింది. మనల్ని నమ్మి శాటిలైట్స్ ఇచ్చిన ఫ్రాన్స్, బ్రిటన్ వాళ్ళకి మనం సమాధానం చెప్పుకోవాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇస్రోలో నడుస్తున్న ఇంటర్నల్ పాలిటిక్స్ ఇంకో ఎత్తు. గతంలో ప్రస్తుత చైర్మన్ సోమనాథ్ గారు ఒక పుస్తకంలో మాజీ చైర్మన్ శివన్ గారి గురించి రాస్తూ ఆయన తన పదవీ కాలం పొడిగించుకోవాలని చూసిండ్రు, ప్రాపర్ డెసిషన్స్ తీసుకోలేదు అని ఇండైరెక్ట్గా కామెంట్ చేసిండ్రు. చంద్రయాన్ సక్సెస్ తర్వాత మన సైంటిస్టులు సెలబ్రిటీలు అయిపోయినరు. ఇప్పుడు పబ్లిక్లో ఒక డిస్కషన్ నడుస్తుంది, సైంటిస్టులు సైన్స్ మీద కాకుండా personal image, PR, public relations మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారా అని. దేశ భద్రత కంటే వ్యక్తిగత ఇమేజ్, లాబింగ్ ఎక్కువైతే అది ఇస్రో లాంటి సంస్థకి చాలా ప్రమాదం. అండ్ ఫైనలీ ఒక చిన్న గుడ్ news ఏంటంటే, స్పెయిన్కి చెందిన ఒక చిన్న శాటిలైట్ నుంచి సిగ్నల్ వచ్చిందంట. కానీ మన మెయిన్ మిషన్ మాత్రం ఫెయిల్ అయింది. Guys, failures are a normal thing, కానీ వర్క్ హార్స్ లాంటి PSLV fail అవ్వడమే టెన్షన్ పెడుతుంది. ప్రభుత్వం దీనిపై సీరియస్ ఎంక్వైరీ వేయాలి. లోపం టెక్నికల్దా లేక మనుషుల్దా అని తేల్చాలి. మీరేమనుకుంటున్నారు? ఇది టెక్నికల్ ఫెయిల్యూరా లేక కుట్రనా? కామెంట్స్లో చెప్పండి. ఇస్రో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుందని గట్టిగా కోరుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.